Welcome to iDream Media. So ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎక్కువగా యంగేజ్లో హార్ట్ అటాక్ అనేది చూస్తూ ఉన్నాము. హార్ట్ అటాక్ రావడానికి అసలు ప్రధాన కారణాలు ఏంటి? ఏదైనా ఆహారాలు తీసుకోవడం వల్ల కూడా మనకి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంటుందా? సో గుండె పదిలంగా ఉండాలంటే మనం ఎటువంటి ఆహారాలను తీసుకోవాలి, ఎటువంటివి అవాయిడ్ చేయాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ dietitian and nutritionist Abhitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము, అప్పటి వరకు హాయిగా హెల్తీగా ఉంటారు, కానీ ఒకటేసారి హార్ట్ అటాక్ వస్తుంది, కుప్పకూలిపోతుంటారు. అంటే షటిల్ ఆడుతూ చనిపోతున్నారు, జనరల్గా వాక్ చేస్తూ చనిపోతున్నారు, జిమ్లో చనిపోతున్నారు.
అవును.
అంటే ఇలా ఇట్లా సడన్గా హార్ట్ అటాక్ రావడానికి మనం తీసుకునే ఆహారాలు, మన జీవన విధానం కూడా ఒక కారణము.
డెఫినెట్‌గా ప్లే చేస్తది. ఇంపార్టెంట్ రోలే. ఎందుకంటే ఇప్పుడు మనం హై ఫ్యాట్ కంటెంట్ అనేది కన్జ్యూమ్ చేస్తున్నాం. ఏదైనా ఫుడ్ చూసుకోవచ్చు. దాంట్లో మనం ఇప్పుడు ఏవి కన్జ్యూమ్ చేసినా కానీ high in fat, high in sugar, high in salt ఉంటుంది.
ఎస్.
ఇట్లాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఆబ్వియస్‌గా heart health అనేది డ్యామేజ్ అయిపోతది. ఈవెన్ మనకి లిపిడ్ ప్రొఫైల్ కూడా మొత్తం బ్యాలెన్స్ అనేది పోతుంది. హెచ్‌డీఎల్ కొలెస్ట్రాల్ ఏదైతే ఎక్కువ ఉండాలో అది తగ్గిపోయి మనకి ఎల్‌డీఎల్ కొలెస్ట్రాల్, వీఎల్‌డీఎల్ కొలెస్ట్రాల్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది.
ఓకే. అంటే ఈ ఫుడ్స్ ఒక మనం రెగ్యులర్గా తీసుకునే ఒక నాలుగైదు ఫుడ్స్ ఇలా సా మెడికల్ టెర్మినాలజీ కాకుండా నాలుగైదు ఫుడ్స్ ఇట్లా పనిచేస్తాయి గుండె మీద అంటే ఏమున్నాయి హార్ట్ అటాక్ రావడానికి?
హార్ట్ అటాక్ వచ్చేవి అంటున్నారా? డీప్ ఫ్రైడ్ ఫుడ్ అని చెప్పొచ్చు first. Deep fried oil food, processed food, ఈ ప్యాకేజ్డ్ ఫుడ్ ఏదైతే వస్తుందో అవంతా. మళ్ళీ వీళ్ళు ఇది ఎక్కువ షుగర్ కన్ అండ్ బేకరీ ఐటెమ్స్ అనొచ్చు. మళ్ళీ కూల్ డ్రింక్స్. మెయిన్‌గా కూల్ డ్రింక్స్ చాలామంది ఎక్కువగా తాగుతూ ఉంటారు.
అవును, కొందరైతే వాటర్ బదులు కూల్ డ్రింకే తీసుకుంటూ ఉంటారు.
అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆ! ఎనర్జీ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నిట్లో కూడా ఎక్కువ షుగర్ కంటెంట్ ఉంటుంది. ఇవన్నీ మళ్ళీ ఇట్లాంటివి ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల వీళ్ళకి ఏమవుతదంటే ఎక్కువ ట్రాన్స్ ఫ్యాట్స్ ఇవి ఏమంటారు కొలెస్ట్రాల్ ఇవన్నీ ఎక్కువ రావడం వల్ల బ్లడ్ వెసల్స్‌లో డిపాజిట్ అయిపోతది అదంతా.
అవును.
దానివల్ల వీళ్ళు బ్లడ్ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అయిపోతది.
ఓకే.
దానివల్ల హార్ట్ అటాక్స్, హార్ట్‌లో బ్లాకేజెస్ రావడము, బ్లడ్ వెసల్ బ్లాక్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
సో అసలు ఒక లైఫ్ స్టైల్ ఉంది, దీనివల్ల కూడా హార్ట్ అటాక్ వస్తుంది అంటే ఆ లైఫ్ స్టైల్ అంటే ఏంటి?
Sedentary life style. <chuckles> ఇప్పుడు అందరికీ అదే అయిపోయింది. ఆఫీస్‌లో వల్ల కావచ్చు, దేనివల్ల అయినా గానీ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల చాలా ఒబేసిటీ గానీ, బ్లడ్ ప్రెషర్, heart diseases అన్నిటికీ మెయిన్ కాజ్ సెడెంటరీ లైఫ్ స్టైలే. కొంచెం ఫిజికల్‌గా యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన గట్ హెల్త్ బాగుండాలన్నా, ఏదైనా కానీ బాడీ ఫంక్షన్స్, మెటబాలిజం మెయింటైన్ అవ్వాలంటే physical activity compulsory. Morning, evening thirty, thirty minutes అట్లా చూసుకున్నా కానీ కొంచెం టైం తీసుకుంటే కొంచెం హెల్త్ అనేది ఒక స్ట్రీమ్ లైన్‌లో ఉంటది. లేదంటే డెఫినెట్‌గా ఇది హెల్త్ ఇష్యూస్ అన్నీ వన్ బై వన్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే.
మెటబాలిక్ డిసార్డర్స్ కూడా, డయాబెటీస్ ఇట్లాంటివి.
అంటే నెయ్యి మంచిదేనా జనరల్గా?
యూజువల్‌గా అయితే నెయ్యి మంచిదే. కానీ వీళ్ళకి ఆల్రెడీ లిపిడ్ ప్రొఫైల్ కొంచెం బాలేదు, వీఎల్‌డీఎల్ ఆహ్, ఎల్‌డీఎల్ ఎక్కువ ఉంది లెవెల్స్ అన్నప్పుడు వాళ్ళు అవాయిడ్ చేస్తే బెటర్.
హ్మ్.
ఎందుకంటే నెయ్యిలో కూడా మనకి poly unsaturated fatty acids, saturated fatty acids రెండు కలిపి ఉంటాయి కాబట్టి బెటర్ టు అవాయిడ్ ఫ్యాట్స్ అని చెప్తాము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు యంగ్‌స్టర్స్‌లో heart అటాక్ వస్తుంటే అంటే వ- ఆ, ఈ వైట్ రైస్, మైదా, షుగరు ఇవి కూడా ఒక కారణాలే అవుతాయా?
అంటే ఇప్పుడు అన్నీ తినచ్చు, ఏది పెద్దగా ఒకటే అని చెప్పలేము.
హ్మ్.
ఆల్ టుగెదర్ మనకి హెల్ప్ చేస్తుంది ప్రివెంట్ చేయాలి అంటే.
హ్మ్.
ఇప్పుడు మీరు వైట్ రైస్ డైలీ బేసిస్ పైన ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో కన్జ్యూమ్ చేస్తే డెఫినెట్గా అది మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
అంటే మనకి యూజువల్గా ఏదైనా కానీ క్యాలరీస్ ఎక్సెస్లో తీసుకున్నప్పుడు అది కార్బోహైడ్రేట్స్ కావచ్చు, ప్రోటీన్ కావచ్చు, ఏదైనా కూడా ఎక్సెస్లో తీసుకున్నప్పుడు డిపాజిట్ అయిపోతుంది ఫ్యాట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మనకి మళ్ళీ ఇది heart అటాక్స్ కానీ ఇవన్నీ కాజ్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, లిమిట్లో అన్ని తీసుకుంటున్నారు అంటే వైట్ రైస్ కూడా తీసుకోవచ్చు, మైదా కూడా తీసుకోవచ్చు.
ఎట్లా చెప్తారు అసలు? ఎట్లా మెజర్ చేస్తారు అబిత గారు? అంటే జనరల్‌గా ఇదే మనకి మెజర్‌మెంటు, ఇంతే క్వాంటిటీ తీసుకోవాలి అనేది అసలు మనం ఎట్లా తెలుసుకుంటాము?
అంటే అది పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది.
హ్మ్.
యూజువల్గా ఏంటి అంటే మెయిన్గా మనం చూసుకోవాల్సిన సీరియల్ ఎక్స్చేంజ్.
హ్మ్.
ఇప్పుడు లంచ్లో రైస్ తింటే డిన్నర్లో సంథింగ్ ఏదైనా డిఫరెంట్ సీరియల్, మిల్లెట్ కావచ్చు, లేదంటే వీట్ కావచ్చు, ఏదైనా టూ డిఫరెంట్ సీరియల్స్ అనేవి ఇన్ డైలీ లైఫ్లో మనము పెట్టుకోవాలన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఒకటే సీరియల్ కంటిన్యూస్గా తినకుండా ఏ ఏ టైం అయినా కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, ఏదైనా అకార్డింగ్ టు కంఫర్ట్ అది మీరు చేంజ్ చేసుకోవాలి కంపల్సరీగా.
ఓకే. హ్మ్. హ్మ్.
అదైతే మెయిన్గా ఉండాలి.
హ్మ్.
హోల్ గ్రెయిన్స్ ఉండాలి, వన్ మీల్లో హోల్ మీల్స్ కంప్లీట్ కంపల్సరీగా ఉండాలి.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ అయినా లైక్ ఓట్స్ కానీ, రోల్డ్ ఓట్స్, మళ్ళీ మ్యూసిలీజీ ప్రాసెస్డ్ అనట్లేదు నేను, రోల్డ్ ఓట్స్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఓట్స్తో ఏమైనా ప్రిపరేషన్స్ అట్లాంటివి బ్రేక్ఫాస్ట్లో తిన్నా కూడా ఏదైనా ఒక మీల్లో హోల్ గ్రెయిన్స్ ఇన్ ఇంక్లూడ్ చేసుకుంటే మీకు ఫైబర్ అనేది మీట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈవెన్ వెజిటేబుల్ సలాడ్ కూడా డైలీ వన్ కప్ కంపల్సరీగా తినాలి. ఏదైనా టూ ఫ్రూట్స్ తినాలి డేలో.
హ్మ్.
ఇవైతే మెయిన్ బేసిక్ ఫాలో అవ్వాలి అందరూ.
ఓకే.
మిగతావి కండిషన్ బట్టి డిఫర్ అవుతూ ఉంటుంది.
ఓకే. చక్కగా చెప్పారు. ఇప్పుడు అసలు heart పదిలంగా ఉండాలి, heart అటాక్ రాకూడదు అంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అసలు?
heart అటాక్ రాకుండా heart health బాగుండాలి అంటే మళ్ళీ మనకి mono unsaturated fatty acids, poly unsaturated fatty acids బాగా హెల్ప్ చేస్తాయి.
హ్మ్.
ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ ఇవన్నీ బాగా హెల్ప్ చేస్తాయి. ఇట్లాంటివి ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు మనకి ఈ heart health అనేది బాగుంటుంది. Like flax seeds, pumpkin seeds, chia seeds, ఈ సీడ్స్ అన్నిట్లో కూడా మనకి ఈ ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ అనేవి మంచి క్వాంటిటీస్లో ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ నాన్ వెజిటేరియన్స్ అయి ఉంటే ఫిష్, ఫిష్ ఆయిల్స్ అలాంటివి తీసుకున్నా కూడా మనకి బాగా హెల్ప్ చేస్తుంది heart హెల్త్కి.
హ్మ్. నాన్ వెజ్‌లో మటన్ తీసుకోకూడదా?
నాన్ వెజ్లో అంటే రెడ్ మీట్ ఎక్కువగా తీసుకుంటే అది మళ్ళీ మనకి ఇట్లాంటి కండిషన్స్కి కాజ్ చేస్తుంది అని మటన్ తీసుకోవద్దని చెప్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెడ్ మీట్ ఏదైనా కానీ అవాయిడ్ చేస్తే బెటర్.
హ్మ్.
లీన్ మీట్స్ ప్రిఫర్ చేయాలి ఎప్పుడైనా. ఫిష్ అండ్ చికెన్ ఇవే హెల్తీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఎగ్ కూడా డైలీ వన్ ఎగ్ కంపల్సరీగా ఎవరైనా తీసుకోవచ్చు, ఏం హెల్త్ ఇష్యూస్ లేవు అంటే.
హ్మ్. హ్మ్.
యంగ్స్టర్స్ అయితే టూ ఎగ్స్ కూడా తినచ్చు డేలో.
హ్మ్.
ఎగ్స్ అంటే మొత్తం ఎగ్ తినొచ్చా?
హోల్ ఎగ్ తినొచ్చు.
హ్మ్.
ఒకవేళ మనకి డయాబెటీస్ ఉంది, లిపిడ్ ప్రొఫైల్ ఏమైనా ఉంది అంటే అప్పుడు ఎగ్ యోక్ ఆల్టర్నేటివ్ డేస్ తినొచ్చు.
ఓకే. అయితే చాలామంది అంటే ఈ రక్తనాళాలు ఆహ్, బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే గనక సో, రకరకాల కాఫీ రకరకాల డ్రింక్స్ అనేవి చేసుకొని తీసుకుంటూ ఉంటారు. నిజంగా అవి పనిచేస్తాయా?
అంటే ఇప్పుడు ఒక్క డ్రింక్ తీసుకోవడం వల్ల, లేకపోతే ఒక్క ఏదైనా అది కన్జ్యూమ్ చేయడం వల్ల మొత్తం క్లీన్ అయిపోతది అనేది ఏముండదు.
హ్మ్. హ్మ్.
అదే మనకి డిపాజిషన్ అనేది ఓవరాల్‌గా మనకి ఫ్యాట్ ఓవరాల్‌గా డైట్ పైన డిపెండ్ అయి ఉంటది.
హ్మ్. హ్మ్.
అదొక్కటి తీసుకోవడం వల్ల మ్యాజిక్ ఇంగ్రీడియెంట్స్ అట్లా ఏమి ఉండవు.
హ్మ్.
యూజువల్‌గా చెప్పొచ్చు మ్యాజిక్ ఇంగ్రీడియెంట్ నాకు నిజంగా కావాలి అనుకుంటే ఫైబర్ ఉంటది.
హ్మ్.
ఫైబర్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతదంటే మనకి లోపల హ్మ్, ఫ్యాట్ ఏదైతే ఉంటుందో లైక్ బ్లడ్ వెసెల్స్‌లో డిపాజిట్ అయిపోయినది అదంతా ఎలిమినేట్ చేయడానికి హెల్ప్ చేస్తది ఫైబర్.
హ్మ్. ఓకే.
అంటే మనకి వెజిటబుల్స్‌లో, హోల్ గ్రెయిన్స్‌లో వీటిలో వస్తది. ఇలాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్‌గా బ్లడ్ వెసెల్స్ అన్నీ క్లీన్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
heart health ఇష్యూస్ ఉన్న వాళ్ళందరూ హై ఫైబర్ డైట్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు అందుకే.
హ్మ్.
ఈవెన్ సోడియం కూడా, సాల్ట్ అనేది చాలా main important role play play చేస్తది.
హ్మ్.
కుకింగ్‌లో మనం ఎక్కువ సాల్ట్ యూజ్ చేయకపోయినా కానీ, ఈ ప్రాసెస్డ్ ఫుడ్‌లో ఇన్విజిబుల్ సాల్ట్ అనేది మనకొచ్చేస్తది.
హ్మ్. హ్మ్.
సోడియం ఉంటది అన్నిట్లో ప్యాకేజ్డ్ ఫుడ్‌లో. బిస్కిట్ కావచ్చు, చిప్స్ ఏదైనా కూడా దాంట్లో అన్నిట్లో సోడియం ఉంటుంది. అలాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఇవన్నీ యాక్సిలరేట్ అయిపోతాయి కండిషన్స్.
ఓకే. అంటే ఉప్పు తక్కువగా తినాలా?
ఆ! ఉప్పు తక్కువ తినాలి ఇలాంటి వాళ్ళు.
హ్మ్.
Like one teaspoon per day తింటే చాలా బెటరు.
హ్మ్. ఇప్పుడు ఆ!
అంటే లైక్ ఫుడ్‌లో కూడా మనం తీసుకునే ఫుడ్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నిట్లో కూడా సోడియం ఉంటది. కొంచెం కొంచెం క్వాంటిటీస్.
హ్మ్.
మళ్ళీ ఇంకా ఎక్స్‌ట్రా ఎక్స్‌ట్రాగా తీసుకోవడం వల్ల ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి.
ఒక ఫ్రూట్ ఉంటది. ఆహ్, దాన్ని తీసుకుంటే హ్మ్. ఈ ఈ రక్తం గడ్డకట్టే గుణాన్ని ఆపుతది అంటే అట్లా ఏమైనా ఉంటుందా?
అంటే బ్లడ్ థిన్నర్ అంటారా?
హ్మ్.
యూజువల్‌గా అయితే అందరికీ బ్లడ్ థిన్నర్స్ అవసరం లేదు.
హ్మ్.
ఒకవేళ ఏమన్నా కండిషన్ ఉంది అని డాక్టర్ సజెస్ట్ చేస్తారు.
అవును.
కాదు అంటే పొటాషియం తీసుకున్నప్పుడు మనకు సోడియం ఎలిమినేట్ అయిపోతది బాడీలో నుంచి.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి బ్లడ్ థిన్నర్స్ అనేది నెసెసిటీ ఏమి ఉండదు.
బ్లడ్ థిన్నర్ అంటే టాబ్లెట్ ఫార్మ్‌లో గాకుండా జనరల్‌గా ఏదైనా ఒక ఫ్రూట్ ఉంది, ఒక ఫుడ్ ఉంది. అది బ్లడ్ థిన్నర్‌లా పనిచేస్తది అంటే అట్లా ఏమైనా ఉంటుందా?
అంటే ఆటోమేటిక్‌గా మనము ఫ్రూట్స్ అన్నిట్లో మనకి బయో యాక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి కాబట్టి యూస్ హెల్ప్ అవుతాయి. బట్ స్పెసిఫిక్‌గా అన్నట్టుగా పెద్దగా ఏమి ఉండదు.
హ్మ్. ఓకే. ఫ్రూట్స్ తే తీసుకుంటే మంచిది.
అంటే మనకి వెజిటబుల్స్, ఫ్రూట్స్ విత్ పీల్ అనమాట.
హ్మ్. హ్మ్.
పీల్‌తో పాటు తీసుకుంటే మంచిది.
ఓకే.
వెజిటబుల్స్ ఇంకా హెల్తీ. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
హ్మ్. సో, వాకింగ్ గూడా చేయాలిగా అసలు దీనికి అంటే జనరల్‌గా మన బాడీ అంతా బావుండాలి. సో, రక్త సరఫరా బావుండాలి అంటే వాకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంటే.
అవును.
సే హ్మ్.
వాకింగ్ బ్లడ్ మనకి ఏమంటారు సర్క్యులేషన్‌కి చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
ఫిజికల్ యాక్టివిటీ కొంచెం కార్డియో ఎక్సర్‌సైజ్ కానీ ఏదైనా కానీ.
హ్మ్.
ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఏది చేయలేము అనుకున్న వాళ్ళు వాకింగ్ చేస్తే ఇంకా బెటర్.
హ్మ్. చాలామంది ఉపవాసం ఉంటే కూడా హ్మ్, బావుంటుంది. అసలు మన శరీరం అంతా ఒక ఒకలాంటి క్లెన్జింగ్ అవుతుంది అని చెప్తా ఉంటారు.
అవును, అదైతే కరెక్ట్. అంటే ఉపవాసం ఉన్నప్పుడు రెగ్యులర్ బేసిస్ పైన కాకుండా జస్ట్ అకేషనల్గా ఉపవాసం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఫాస్టింగ్ వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ సెల్స్ అని చనిపోతాయి అనమాట. గ్లూకోజ్ వాటికి అందదు కాబట్టి అవి చచ్చిపోతాయి. యూజువల్గా ఫాస్టింగ్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. క్లీన్ అవ్వడము, డీటాక్స్ అవ్వడం, ఇవన్నీ హెల్ప్ అవుతుంది. Occasional fasting is very healthy.
Cleanse అవ్వడం అయితే ఓకే,
డీటాక్స్, క్లెన్స్, ఈ క్యాన్సర్ సెల్స్ చనిపోవడం ఇవన్నీ ఉంటాయి, చాలా హెల్దీ.
జరుగుతుంది. ఓకే, ఉపవాసానికి కూడా డాక్టర్ డైటీషియన్ ఒకసారి సంప్రదించే ఉపవాసం చేయాలి.
అవును, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఇవన్నీ చేయకూడదు.
డయాబెటీస్ ఉంది వాళ్ళకి, బీపీ ఉంది, ఇలాంటి అప్పుడు ఒకసారి
అవసరం లేదు. వాళ్ళు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే అప్పుడు ఒకసారి కన్సల్ట్ అయ్యి చూస్తే బెటర్.
ఎస్, అంటే డైటీషియన్ని డాక్టర్ చెప్తేనే కలవాలా, లేదంటే నార్మల్గా కూడా వచ్చి వాళ్ళ సలహాలు తీసుకోవచ్చా?
యూజువల్గా కూడా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీకు ఏమైనా హెల్త్ కన్సర్న్స్ ఉన్నాయి, లైఫ్ స్టైల్ ఏమైనా ప్రాబ్లం ఉంది, లేదా మనకి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది ప్రాపర్ గైడెన్స్ కావాలి, మనకి లాంజిటివిటీ ఉండాలి, మెటబాలిక్ డిసార్డర్స్ రావద్దు, ఉన్న ప్రివెంటివ్ మెజర్స్ కావాలి అంటే డెఫినెట్గా వచ్చి మీట్ అవ్వచ్చు.
ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు అంటే ఇప్పుడు చాలామంది బయట నార్మల్ చదువుకున్న డైటీషియన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు రిజిస్టర్ నెంబర్ ఉంటుంది, అట్లా తెలుసుకోవాలని అవగాహన వచ్చింది. డైటీషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు ఎట్లా చెక్ చేయాలి అంటే వాళ్ళు మంచి డైటీషియనా కాదా అంటే ఏముంటుంది? చదువుకున్న రిజిస్ట్రేషన్ నెంబర్ అవన్నీ ఉంటాయా ఎట్లా?
యూజువల్గా వాళ్ళు ఏం డిగ్రీ ఉంది, వాళ్ళకి ఏం క్వాలిఫికేషన్ ఉంది, ఇవన్నీ డెఫినెట్గా చూసుకోవాల్సిందే.
ఓకే,
వాళ్ళకి న్యూట్రిషన్లో మాస్టర్స్ ఉందా లేకపోతే ఏమి ఉంది, లైక్ ఏదైనా ఏం డిగ్రీ ఉంది, క్వాలిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. క్వాలిఫికేషన్ చూసుకొని ప్రొసీడ్ అవ్వాలి.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, అందరు ఫాలో అవ్వాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.